హలో అండి, అందరికీ నమస్తే. అప్పట్లో మన అమ్మమ్మలు తాతయ్యలు ఎందుకండి అంత పౌష్టికంగా చాలా ఆరోగ్యంగా ఉన్నారు? చికెను మటను లాంటి ప్రోటీన్ తినా కాదండి, ఇలాంటి ఆరోగ్యకరమైన వంటకాలు తిన్నారు కాబట్టి ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఆనాటి ఆరోగ్యమైన కూరలలో ఒకటైన గసగసాలు వెల్లుల్లి కర్రీ చెప్తానండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. ముందుగా ఒక గుప్పెడు గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక పది నుంచి పదిహేను వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు చిటికెడ పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయలు, వెల్లుల్లి గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఎండుమిర్చి, మనం పక్కన పెట్టుకున్న గసగసాలు పేస్ట్ వేసి కలుపుకుంటూ వేయించుకోండి. ఎందుకంటే మాడిపోతే గసగసాలు టేస్ట్ అస్సలు బాగోదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఐదు నుంచి ఆరు నిమిషాలు కలుపుతూ వేయించుకోండి. అంతే, మనకు కావలసిన గసగసాలు వెల్లుల్లి కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you.